సెక్రటరీ లక్ష్మారెడ్డి గారిని, అల్ల ఆర్సి గుంటుక సురేష్ అన్న గారు, పీజెడ్సి మంచాల జగన్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎస్విడిజి గుంటుక ప్రకాశ్ అన్న గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి వైద్య శిబిరానికి తీసుకుపోయి మీ అందరికీ ఆపరేషన్ చేయించేటువంటి వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి లైన్ మిత్రులందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. డాక్టర్ గారిని.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు సార్ అందరికీ గుడ్ మార్నింగ్. వేదికపై ఉన్న మా లయన్ మిత్రులు, మా ఎస్విడి గారు, మా పిఆర్సీలు, మా పీజెడ్సీలు, మా లయన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మీకు మీ రిజిస్ట్రేషన్స్, మీ బీపీ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్స్ అన్నీ మీరు వేసుకున్నారు కదమ్మా అందరూ. వేసుకున్న తర్వాత డాక్టర్ గారు వచ్చిర్రు. వారు మిమ్మల్ని స్క్రీనింగ్ చేసిన తర్వాత ఆపరేషన్ అవసరం ఉంటే మీకు రాసిస్తారు. మీరందరూ ఇక్కడే ఉండి బస్సు ఉంటుంది, మాదే బస్సు ఉంటుంది, ఫ్రీ బస్సు. మీరు మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తారు, ఉచితంగా మందులు ఇస్తారు, ఉచితంగా సర్జరీ చేస్తారు, ఉచితంగా గ్లాసులు ఇస్తారు. అన్ని ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే రోజు, తర్వాత రోజు మిమ్మల్ని ఇక్కడ దింపేసి సేమ్ ప్లేస్లో దింపేసి వెళ్తారు. మీరందరూ కావాల్సిన ఏంటంటే Aadhaar card, white ration card, ఇంకొకటి ఒక గ్లాసు, ఒక పళ్ళెము, రెండు చెత్తలు తీసుకొని పోవాలి మీరందరూ. ఇవి ఇదైతే గుర్తుంచుకోండి. ఓకే, ఇప్పటికే చాలా లేట్ అవుతుంది మీ అందరికి వచ్చి. ఈ కార్యక్రమం అయిన తర్వాత మీకు ఇక్కడనే అన్నప్రసాద వితరణ ఉంది, అందరు తినేసి వెళ్ళండి. Thank you, thank you all. Love to sir. చిన్న మా సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు లయన్ గుంటుక చంద్రప్రకాష్ గారికి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుచున్నాను.
ఈనాటి లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల ఉచిత శస్త్రచికిత్స శిబిరం ప్రిసైడింగ్ ఆఫీసర్ అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న లయన్ మిత్రులు, ప్రజలందరికీ శుభోదయం.
ఈ స- మా లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల ద్వారా ఈ క్యాంపులు నిర్వహించడం చాలా పరిపాటి. ఎందుకంటే మా లయన్స్ క్లబ్ ఉన్నదే నేత్ర దానము, నేత్ర పరీక్షలు గురించి. మా ఫస్ట్ మోటో ఐ సైట్, అంటే చూపు. చూపు లేని వారికి చూపు ప్రసాదించడం అది మీదే మా మా ప్రత్యేక దృష్టి చూపు మీదే ఉంటుంది. అందులో మా మెయిన్ మెయిన్ ప్రాజెక్ట్. ఈ సందర్భంగా కోరుట్ల వారి ఏర్పాటు చేయన ఈ ప్రోగ్రాంకు మీరందరూ వచ్చి పరీక్షలు చేయించుకోండి. మీ పేరు వైజ్గా, నెంబర్ వైజ్గా పిలవడం జరుగుతుంది. ఒక్కొక్కరి పరీక్షలు చేసుకొని ఎవరికైతే మీకు ఎవరెవరికైతే మీకు ఆపరేషన్ అవసరం ఉంటుందో వారికి ఇమ్మీడియట్ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇమ్మీడియట్గా రెడీ ఉండాలి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయితే మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. మీ కొరకు వేరే వాళ్ళు ఆగారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అన్ని ఉంది ఏం ఎవరు కూడా ఏం కాపాడవసరం లేదు. ఎవరికి ఆపరేషన్ అవసరం అందరికీ ఖచ్చితంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రెండు విషయాలు గమనించి ప్రశాంతంగా మీరు కూర్చొని ఇక్కడ పరీక్షలు చేయించుకోండి. అలాగే పరీక్షల అనంతరం ఈ రోజు మా క్లబ్ సభ్యులైన డాక్టర్ జగదీశ్వర్ గారు అండ్ లయన్ రాధాకృష్ణ గారి లాంగ్ లీవ్లో ఉన్నారు.
Thank you thank you అన్నగారు. అలాగే ఇప్పుడు మా కోరుట్ల రీజనల్ చైర్పర్సన్ అయినటువంటి గుంటుక సురేష్ బాబు గారి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని త్వర ఒక టూ మినిట్స్ వరకే కేటాయించాం, మీకు తొందరగా కంప్లీట్ చేయగలరు.
Thank you thank you very much. Lions Club of Korutla కంటి నేటి కంటి కంటి వైద్య శిబిరానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షులు కొమ్ముల జీవన్ రెడ్డి గారు మరియు డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీకి వైఎస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గుంటక చంద్రప్రకాష్ గారికి మరియు వేదిక మీద ఉన్న లయన్ మెంబర్స్ అందరికీ మరియు ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవడానికి వచ్చినటువంటి ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మేము లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల నుండి కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి ఒక ఇప్పటివరకు ఒక వంద మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు జరిగింది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు తొందరపడకండి. ఒక గంట లేట్ అయినా కానీ మా ప్రభాకర్ గారు అందరినీ టెస్ట్ చేసి సెలెక్ట్ అయిన వారిని కరీంనగర్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆపరేషన్ రేపు ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ అదే బస్సు ద్వారా మిమ్మల్ని ఎల్లుండి ఇక్కడికి చేరవేస్తారు. మీరు ఏ తొందరపడకండి, దయచేసి మీరు మీద మీద పడకండి. దయచేసి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే మీరు మీద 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 పడకండి, అందరినీ జాగ్రత్తగా తీసుకెళ్తారు, తొందరపడకండి. దీని తర్వాత ఇప్పుడు సెలెక్ట్ అయిన వారు ఇక్కడనే అల్లాడి ప్రవీణ్ వాళ్ళ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడనే బస్సు ఉంది. ఆ బస్సు లోపల మీరు ఉండండి, అటు ఇటు తిరగ తిరగడానికి వెళ్ళకండి. ఇంకా టైం ఉంది కదా, అటు వెళ్తాము ఇటు వెళ్తాము ఇంకొక అర్ధ గంట తర్వాత వస్తామని చెప్పి కాకుండా మూడు గంటలకు మూడున్నరకు బస్సు వెళ్ళిపోతుంది. ఇక్కడనే పెట్రోల్ బంక్ ఉన్నది పక్క పంటి, అక్కడనే బస్సు ఉన్నది. అక్కడ మీరు అందరూ దాన్ని ఉపయోగించుకొని ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు తొందరపడకండి. ఇంకెవరన్నా కానీ మీరు మోటివేట్ చేయండి. ప్రతి నెలకు ఒకసారి మా ఐ క్యాంపులు పెడతాం కాబట్టి thank you thank you very much.
ఆ,
ఉన్నారా? సెకండ్ నెంబర్ అల్లె వనిత, దమ్మన్నపేట్. అల్లె వనిత, దమ్మన్నపేట్.
హలో అమ్మ, పేషెంట్లందరికీ ఒక్కొక్క పేషెంట్ మా ఎవరైనా చేతకాని వాళ్ళు, ఎవరైనా పెద్ద ఇంట్లో నడవడానికి వీల్లేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు ఎమ్మట తీసుకొని రావచ్చు. ఎవరు పేషెంట్ మాత్రం ఒక్కరు వెళ్ళవలసి ఉంటుంది బస్సులో ఉచితంగా.
Donate food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా cell number nine four nine double zero double four one eight seven, nine five seven three zero one seven double zero seven nine.